Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్లో మనకి పట్టుతో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన శారీస్. ఈ శారీస్ మనకి హెవీ క్వాలిటీలో కూడా వీవింగ్ వచ్చాయండి. హెవీ క్వాలిటీ తోటి పట్టు వీవింగ్. ఎంత హెవీ వీవింగ్ ఉన్నా కానీ ఫ్యాబ్రిక్ అనేది నార్మల్ వెయిట్ అండి. హెవీ వెయిట్ అయితే అస్సలు లేదు, నార్మల్ వెయిట్ ఉంది శారీ. సమ్మర్లో అకేషనల్గా వేర్ చేయడానికి ప్యూర్ కాటన్లో మంచి బెస్ట్ ఆప్షన్ అండి. అలానే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డీసెంట్గా చాలా బాగున్నాయి. ఈ సారీ మంచి కనకాంబరం కలర్ అండి, రెడ్డిష్ కనకాంబరం కలర్. మిడిల్ పార్ట్ అంతా కూడా పట్టు వీవింగ్ అండి. శారీస్ బోర్డర్ పార్ట్ వచ్చేసరికి కంచి స్టైల్ వీవింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్ ఏమో జామెట్రిక్ స్టైల్ వీవింగ్. ఈ చెక్స్ ప్యాటర్న్ టైప్ ఉండి మిడిల్లో ఇలా బుటాస్ ఉంటాయండి. ఈ వీవింగ్ అంతా కూడా మనకి బ్యాక్ సైడ్ చూద్దాము. ఇలా నీట్గా వీవింగ్ ఫినిషింగ్ అయిపోయి ఉంటుందండి. చక్కగా లాక్ అయిపోయి పట్టుకోవడం అలా ఏముండదు. ఆల్ ఓవర్ శారీ మొత్తం టోటల్గా ఇలా వీవింగ్ వస్తుంది. శారీ హెవీ వెయిట్ అయితే లేదండి, నార్మల్ వెయిటే ఉంది. పళ్ళు పార్ట్ కూడా వీవింగ్ అనేది మనకి రన్నింగ్ వచ్చేస్తుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు full all over weaving sari. Blouse వచ్చేసరికి మనకి శారీ బ్యాక్గ్రౌండ్ కలరే ప్లెయిన్ బ్లౌజ్, వీవింగ్ లేకుండా. అంటే శారీ అంతా ఫుల్ వీవింగ్ ఉంది కాబట్టి బ్లౌజ్ పార్ట్ అనేది సింపుల్గా ప్లెయిన్. చాలా బాగున్నాయండి శారీస్. ఫంక్షన్ వేర్గా చాలా బాగుంటాయి ప్యూర్ కాటన్లో. శారీ కాస్ట్ 700 free shipping అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, నారింజ పండు షేడ్ అంటాం కదా, ఆ షేడ్ చాలా బాగుంది కలర్ అయితే. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి 700 అనేది హోల్సేల్ కాస్ట్ అండి. బయట మార్కెట్లో కంపేర్ చేసుకుంటే చాలా చాలా లీస్ట్ ప్రైస్. మిడిల్ పార్ట్ అంతా ఇలా చెక్స్ ప్యాటర్న్ బూటా, కాంజీవరం వీవింగ్ బూటా వస్తుంది కదండి, ఆ టైప్లో బూటా మిడిల్ పార్ట్లో. పళ్ళు రన్నింగ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ మంచి బ్లాక్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బ్లాక్ లైక్ చేసే వారికైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈ పట్టు కూడా మనకి యాంటిక్ జరీ టైప్లో వీవింగ్ వచ్చిందండి. అంటే షేడ్ అనేది పట్టు ఎల్లోగా అట్లా లేకుండా క్లాసీగా యాంటిక్ షేడ్ నీట్గా ఉందండి, నైస్గా. పళ్ళు పార్ట్ ఏమో రన్నింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ప్యూర్ కాటన్లోనే చక్కగా ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ వైన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది, వైన్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ అనేది ఇలా వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్, అంటే కంచి స్టైల్ బోర్డర్ వీవింగ్ వస్తుందండి బోత్ సైడ్స్ కూడా. అది కూడా స్మాల్ బోర్డర్, చాలా నైస్గా ఉంది. మనకి మిడిల్ పార్ట్లో ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కాబట్టి స్మాల్ బోర్డర్ అయితేనే బాగుంటుందండి ఈ ప్యాటర్న్లో. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ మంచి రామా గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వీవింగ్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ ఈ వీవింగ్ కూడా మనకి ఆల్ ఓవర్ శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. శారీ కాస్ట్ కేవలం 700 free shipping అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ఇవి ఒక మోడల్ అండి. మంచి రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్లో మొత్తం శారీ అంతా కూడా స్ప్రే డిజైన్ వస్తుంది ఇలా లెవెండర్ షేడ్తో. అంటే మనకి బోర్డర్ ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్ కాన్సెప్ట్ తోటి మిడిల్లో లైట్ షేడ్ తోటి స్ప్రే డిజైన్ అండి. ఓవరాల్గా శారీ డిజైన్ అయితే చాలా నైస్గా ఉంటుంది. ఈ శారీ స్పెషాలిటీ వార్లీ ప్రింట్స్ అండి. వార్లీ ప్రింట్స్ కూడా మనకి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి డార్క్ షేడ్ కాంట్రాస్ట్, మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా నైస్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. పళ్ళు బోర్డర్ డిజైన్, బోర్డర్ కలర్లోనే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. శారీ బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి హ్యాండ్ పర్పస్ మిడిల్లో స్ప్రే డిజైన్ ఉంది కదా, ఆ కాన్సెప్ట్ తోటి బోర్డర్ ఉంటుంది. Saree cost 699 free shipping. ఏమైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. సేమ్ వార్లీ ప్రింట్స్లోనే ఈ శారీ ఒక డిజైన్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో స్ప్రే డిజైన్ వచ్చేసి 2 షేడెడ్ ఉందండి. ఫస్ట్ చూసిన శారీకి light pink and green shade ఉంది. ఈ శారీకి ఏమో ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో 2 షేడెడ్ తోటి స్ప్రే డిజైన్. మిడిల్ పార్ట్ అంతా కూడా స్ప్రే డిజైన్ పైన వార్లీ ప్రింట్స్ అండి. ఈ వార్లీ ప్రింట్స్ కూడా చాలా నైస్గా సింపుల్ డిజైన్, చిన్న small design prints. Border part వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ బోర్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, పళ్ళు చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్లో బ్లౌజ్. స్ప్రే డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Orange and lemon yellow colour తోటి మిడిల్ పార్ట్ అంతా all over floral Warli prints అండి. వార్లీ ప్రింట్స్ అయితే ఇలా చాలా నైస్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. బోర్డర్స్ గ్రే షేడ్లో కాంట్రాస్ట్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఈ డిజైన్లో కూడా. ఈ కాన్సెప్ట్లోనే వార్లీ ప్రింట్స్ వద్దు అనుకున్న వారికి ఇంకొక ఫ్లవర్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. పళ్ళు గ్రే షేడ్లో కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇప్పటి వరకు మనం వార్లీ ప్రింట్స్ చూసామండి స్ప్రే డిజైన్లో. ఈ శారీనేమో లెవెండర్ అండ్ పింక్ షేడ్తో, ఎల్లో షేడ్ తోటి డిజైన్, స్ప్రే డిజైన్ వచ్చింది. జామెట్రిక్ స్టైల్ డిజైన్ అండి. డిజైన్ చాలా నైస్గా ఉంది. Geometric style design, all over floral design వస్తుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా contrast blouse, 699 free shipping. Geometric style డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో స్ప్రే డిజైన్ అనేది grey and green, mehndi green and grey షేడ్లో డిజైన్ వచ్చిందండి. కలర్ చాలా బాగుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్, మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి orange and lemon yellow colour తోటి స్ప్రే డిజైన్ వచ్చిందండి. చాలా నైస్గా ఉంది. టోటల్గా శారీ డిజైన్ అనేది మీరు చూసినట్లయితే all over border part grey షేడ్లో కాంట్రాస్ట్ పళ్ళు, గ్రే కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ప్యూర్ కాటన్లో మంచి మంచి డిజైనర్స్ అండి. సమ్మర్కి ఏ ఏజ్ వాళ్ళకైనా చక్కగా సెట్ అయిపోతాయి. అంటే నార్మల్గా కామన్గా ఉండే డిజైన్స్ కాకుండా మంచి మంచి డిజైనర్ టైప్ ప్యూర్ కాటన్స్ అండి. చక్కగా ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోయేవి సమ్మర్ స్పెషల్గా. బోర్డర్స్ ఇలా లెవెండర్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో శారీస్ అండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. లెవెండర్ అండ్ రామా గ్రీన్ కలర్తో స్ప్రే డిజైన్ వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా all over geometric style design print వస్తుంది స్ప్రే డిజైన్ మీద. బోర్డర్స్ మంచి ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. శారీకి పళ్ళు ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. సేమ్ కలర్ కాంబినేషన్లో మనం ఒక శారీ చూసామండి. ఈ శారీ ఏంటంటే డిజైన్ చేంజ్ అయిందండి. ఇంతకు ముందు చూసిన శారీనేమో జామెట్రిక్ స్టైల్ డిజైన్. ఈ డిజైన్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ తోటి ఒక డ్రాప్ షేప్ బూట అలా ప్రింట్ వచ్చిందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చినటువంటి ప్యాటర్న్. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు డిజైనర్ పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుందండి. చక్కగా జాల్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Lavender shade and yellow colour తోటి all over shibori design. Borders ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. ప్యూర్ కాటన్లో చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. పళ్ళు డిజైనర్ పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఫ్లవర్ డిజైన్లో లెవెండర్ అండ్ రామా గ్రీన్ కలర్ తోటి ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఎల్లో కలర్లో కాంట్రాస్ట్. ఈ శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బోర్డర్ కాన్సెప్ట్ తోటి మనకి పళ్ళు డిజైన్ ఉంటుందండి ఈ ప్యాటర్న్లో. బ్లౌజ్. శారీ కాస్ట్ కేవలం 699 free shipping అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కోటా కాటన్ అండి. ప్యూర్ కోటా చాలా నైస్గా ఉంది కలర్ అయితే. ఇది ఒక ఫ్యాన్సీ గ్రీన్ అండి. ఈ మోడల్ కాన్సెప్ట్ ఏంటంటే మనకి సింగిల్ సైడ్ బార్డర్, బాటంలోనేమో షోల్డర్ పార్ట్ బార్డర్ ఇలా పట్టు వీవింగ్ బార్డర్స్ వస్తాయండి, జరీ కాకుండా. మిడిల్లోనేమో gold foil design plus border ఏ కలర్ ఉందో అదే కలర్ తోటి షిబోరి డిజైన్ ఉంటుంది. బార్డర్లోనేమో ఇలా రెడ్ కలర్ డిజైన్, బుటా ప్రింట్, బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్లో చాలా బాగుందండి డిజైన్ వచ్చి. బ్లౌజ్ ఈ శారీలో మనకి సేమ్ కలర్ కాంబినేషనే డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇది ఒక డిజైన్. Saree cost 750 free shipping అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. మంచి రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Blue colour border, single side బోర్డర్లో డిజైన్ చూస్తే మనకి ఇలా చక్ర బుటా ఫ్లవర్ అండి. ఫ్లవర్ చాలా బాగుంది. గోల్డ్ ఫాయిల్ ప్లస్ 2 షేడెడ్ తోటి డిజైన్ వచ్చేసి ఫ్లవర్ బుటా వస్తుంది. పళ్ళు సేమ్ కాన్సెప్ట్ తోటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్.
ఈ ఓపెన్ చేసిన శారీలోనే సేమ్ కలర్ కాంబినేషన్, బోర్డర్లో డిజైన్ వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది ఈ శారీకి. ఈ శారీ మంచి బ్లూ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బ్లూ షేడ్కి ink blue, pink colour border. బోర్డర్లో ఇలా పీకాక్ బూటా అనేది గోల్డ్ ఫాయిల్ తోటి 2 షేడెడ్ తోటి 3 షేడ్స్ తోటి డిజైన్ అయిందండి. బుట్ట చాలా బాగుంది. పీకాక్ బుట్ట, పళ్ళు పీకాక్ బుట్ట తోటి డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ అండి. బోర్డరు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది శారీకి. ఈ శారీ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి మెహందీ గ్రీన్ కలర్ బోర్డర్, మిడిల్లోనేమో బోర్డర్ కలర్ కాన్సెప్ట్ తోటి షిబోరి డిజైన్ ప్లస్ బుటా ప్రింట్ వస్తుందండి. షిబోరి ఉంటుంది, బుటా ప్రింట్ ఉంటుంది. సింగిల్ సైడ్ బోర్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ప్యూర్ కోటాలో లైట్ పింక్ అండి. పింక్లోనే చాలా లైట్ షేడ్, గులాబీ పింక్లో లైట్ షేడ్. మిడిల్లో డిజైన్ షిబోరి ప్లస్ బుటా స్టైల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్లో డిజైన్ ఎలా వస్తుంది, ఆల్ ఓవర్ ఉంటుంది. శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలోనే సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ అండి. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి ఈ శారీ ఓపెన్ చేసిన శారీ ఆల్ ఓవర్ ఉంది. ఈ శారీకి ఏమో బుటా స్టైల్ డిజైన్. ఈ శారీనేమో వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ శారీకి మిడిల్లో గోల్డ్ ఫాయిల్ బుటా ప్రింట్ వచ్చింది. బాటమ్ బోర్డర్ ఇలా సంపంగి కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్, సంపంగి కలర్ అండి, పండు సంపంగి కలర్. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇలా ఉంటుంది బుటా స్టైల్. ఇప్పుడు వరకు మనం సింగిల్ సైడ్ బోర్డర్ చూసామండి. ఇట్లా అలానే డబల్ సైడ్ బోర్డర్. ఏ మోడల్ లైక్ చేసే వారికి ఆ మోడల్ మంచి బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయండి. మంచి గ్రీన్ కలర్ శారీ, మిడిల్లో డిజైన్ ఇలా బుటా స్టైల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్, మిడిల్లో డిజైన్ చాలా నైస్గా ఉందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, blouse contrast. Saree cost 750, free shipping. ఈ శారీ ప్యారెట్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. ప్యారెట్ గ్రీన్కి వైలెట్ కలర్లో బార్డర్స్ వచ్చాయి, బ్రింజాల్ కలర్లో. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ ఉంటుందండి. ఈ కలర్ కాంబినేషన్లో కూడా మనకి 2 డిజైన్స్ ఉన్నాయి. ఓపెన్ చేసింది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. ప్యూర్ కోటాలో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా బుటా వచ్చేసి ఇలా డిజైన్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. బార్డర్ కాంట్రాస్ట్ ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు కలరే బ్లౌజ్. ఈ శారీలో కూడా మనకి 2 డిజైన్స్ ఉన్నాయండి. ఓపెన్ చేసింది ఒక డిజైన్, అలానే ఇది ఒక డిజైన్. క్రాస్ లైన్స్ వచ్చాయి ఇలా. మంచి గ్రే కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Grey and red colour combination. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది.
గ్రే అండ్ రెడ్ పళ్ళు, బ్లౌజ్. మంచి థిక్ ఎల్లో అండి. ఆరెంజ్ కలర్ అనిపిస్తుంది కానీ మంచి డార్క్ ఎల్లో కలర్, చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా డిజైన్ వస్తుంది. Print borders contrast small borders అండి. అంటే డబుల్ సైడ్ వచ్చాయి కాబట్టి బార్డర్స్ మనకి స్మాల్ బార్డర్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ డార్క్ శాండిల్ అండి. Sandal and maroon colour combination. Colour చాలా నైస్గా ఉంది. డిజైన్ కూడా మనకి ఆల్ ఓవర్ టైప్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ టైప్ బుటాస్, డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. డబుల్ సైడ్ బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది. సింగిల్ సైడ్ బార్డర్ అయితే కొంచెం లెంతీ బార్డర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్. ఆరెంజ్ అండి, డార్క్ ఆరెంజ్ కలర్ శారీ. మెహందీ గ్రీన్ కలర్లో బార్డర్స్ వచ్చాయి. పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు. ప్యూర్ కోటాలో red and blue colour combination అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. మిడిల్ పార్ట్ బుటా వచ్చేసి స్కర్ట్ బార్డర్ టైప్ డిజైన్ వస్తుందండి. ఈ శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. మెరూన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయి. మెరూన్కి అయితే ఇంతవరకు మనం ఈ షేడ్ ట్రై చేయలేదు కొత్తగా. లక్స్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Maroon and Lux green colour combination pure కోటాలో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ ప్యూర్ కోటాలో నేవీ బ్లూ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా డిజైన్ అనేది ఇలా గోల్డ్ ఫాయిల్, గోల్డ్ కాదండి, ఎల్లో కలర్ మనకి బోర్డర్ కలర్ కాన్సెప్ట్ తోటి డిజైన్ వచ్చింది. చిన్న చిన్న బుటాస్ ఇలా ఆల్ ఓవర్ వచ్చాయండి. ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేసాము, చూపిస్తాను. ఫ్రంట్ వరకు ఇలా ఉంటుందండి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కలరే బ్లౌజ్ ఉంటుందండి. ఇంకా శారీ ఓవరాల్గా ఒక్కసారి చూపిస్తాను. ఇలా వస్తుందండి డిజైన్ అనేది. ఇంకా మనకేంటంటే టోటల్గా శారీ కొంచెం హాఫ్ వరకు ఈ డిజైన్ వస్తుందండి. హాఫ్ మీద కొంచెం ఉంటుంది, మిగిలిన హాఫ్లో వచ్చేసి ఇలా బుటా స్టైల్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. కొంచెం డిజైనర్ టైప్ కావాలనుకుంటే మంచి బెస్ట్ ఆప్షన్ అండి. శారీ బుటా స్టైల్ వచ్చేసి హాఫ్ వరకు, మిగిలిన హాఫ్ మీద కొంచెం ఎక్కువే ఈ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ 2 టైప్స్ ఉన్నాయండి ప్యూర్ కోటాలో ఈ saris. Saree cost 750 free shipping. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ మలై కాటన్ అండి. ప్యూర్ మలై కాటన్లో లైట్ వెయిట్ వితౌట్ స్టార్చ్ తోటి ఈజీగా క్యారీ చేయడానికి మంచిగా ఉండే బెస్ట్ ఆప్షన్ అండి. ఈ శారీస్ స్పెషాలిటీ ఏంటంటే క్రాస్ డిజైన్లో 3D shades అండి. కామన్గా అయితే మనము 2 షేడ్స్ తోటే డై చేస్తాము. ఈ మలై కాటన్లో మాత్రం 3 షేడెడ్ తోటి డై చేయించామండి. శారీ 2 షేడ్స్ వస్తాయి. మిడిల్ పోర్షన్ వచ్చేసి కామన్గా ప్లెయిన్లోనే ఇలా బ్లాక్ ప్రింట్ వస్తుంది. కానీ ఈ శారీకి ఏంటంటే వేరే షేడ్ తోటి డై చేసి దాని మీద బ్లాక్ ప్రింట్ లాగడం అయింది. ఇవన్నీ క్రాస్ డిజైన్స్ కాబట్టి బోర్డర్ లెస్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని క్లాసీ షేడ్స్ అనండి. చాలా బాగుంది. స్నఫ్ అండ్ ఈ కలర్ కామన్గా ఉంటుంది, మిగతా షేడ్స్ 2 షేడ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ క్రీమ్ షేడ్ ఉంది కదండి, కలంకారీ ఒరిజినల్ షేడ్, ఈ కోరా కలర్, ఇది కామన్గా ఉంటుంది. మిగతా షేడ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. శారీ కలర్ బాగుందండి. పళ్ళు, శారీకి బ్లౌజ్. ఇంకా మనకి కోరా కామన్గా ఉంటుంది కాబట్టి కోరా కలర్లోనే ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. చాలా నైస్గా ఉందండి బ్లౌజ్ అయితే. ప్యూర్ కాటన్, చాలా కూల్గా కూడా ఉంది. మలై కాటన్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ అండి. 120 కౌంట్తో లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కాస్ట్ 799 free shipping అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. 3D డైలో ప్రింట్ కాదండి, 3D డైలోనే మనకి ఈ షేడ్స్ వస్తాయి. వైలెట్ అండ్ కనకాంబరం షేడ్ అండి, చాలా నైస్గా ఉంది. కోరా కలర్ కామన్, బ్లాక్ ప్రింట్ బుటా వస్తుంది, మొత్తం బ్లాక్ ప్రింట్స్. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ sari orange and lemon yellow colour combination అండి, విత్ కోరాతో. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. వేర్ చేస్తే లుక్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుందండి ఇలా 3 షేడ్స్ రావడం వలన. పళ్ళు డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. అలానే థిక్ కలర్ అండి, dark navy blue and parrot green colour combination, Kora కలర్తో 3 షేడ్స్, 3D die. ఇది డై అండి, స్క్రీన్ ప్రింట్ కాదు, డై ప్రాసెస్లో వచ్చాయి మనకి ఈ షేడ్స్ అనేవి. పళ్ళు డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ అనేది ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్ డార్క్ నేవీ బ్లూ అండి, navy blue and pink colour combination. చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మిడిల్లో డిజైన్ కూడా నైస్గా డై అయి ఉందండి. డైలోనే మనకి బ్లాక్ ప్రింట్స్ వచ్చి మంచిగా ఉంది శారీ. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి designer blouse. Green and yellow Kora colour combination, మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది, బ్లాక్ ప్రింట్స్ ఉండి. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 799 free shipping అండి. సాఫ్ట్ మలై కాటన్, లైట్ వెయిట్ తోటి, వితౌట్ స్టార్చ్ తోటి యూజ్ చేయడానికి బాగుంటాయి. 799 free shipping అండి. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.